రేపటి నుంచి ఇంతకంటే ఎక్కువ
డబ్బులు పంపిస్తే RBI కొత్త రూల్స్ భారీగా కట్ అవుతాయి. లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి.
ఫిబ్రవరి ఇరవై ఐదులో ఫిన్టెక్ రంగంలో కొన్ని ప్రధాన మార్పులు అయితే అమల్లోకి వచ్చాయి. కొన్ని రోజుల్లో అమల్లోకి కూడా రాబోతుంది అనమాట. ఉచితంగా ఉపయోగించేటువంటి యూపీఐ సేవ ప్రసిద్ధ బ్యాంకింగ్ సేవ ఖాతా వరకు ఈ మార్పులు ఏంటనేది వివరాలు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. వాటి వివరాలు తెలుసుకుందాం. మొదటి మరియు అతి ముఖ్యమైన మార్పుల్లో యూపీఐ లావాదేవీలు ఐడీలను రూపొందించే ప్రక్రియను ప్రామాణీకరించడానికి National Payments Corporation of India N P C I U P I లావాదేవీల ఐడీలో ప్రత్యక్ష అక్షరాలు కాకుండా ఆల్ఫా అక్షరాలను న్యూమరిక్ మాత్రమే ఉపయోగించాలని నిర్ణయించింది. వీటిని నివారించాలని సూచించబడిన దాన్ని ఉపయోగించడం జరిగిందనమాట. ఫిబ్రవరి ఒకటిన రెండు వేల ఇరవై ఐదున ఏ యూపీఐ చెల్లింపు యాప్లు ప్రత్యేక అక్షరాలు ఉపయోగించి లావాదేవీలు కూడా ఐడీలను రూపొందించలేవు. లావాదేవీల ఐడీలో ప్రత్యేక అనగా అక్షరాలు ఉన్న యూపీఐ యాప్ అనగా ఉపయోగిస్తే ఆ యాప్ ద్వారా జరిగే లావాదేవీలు తిరస్కరించబడతాయని దయచేసి గమనించండి. యూపీఐ కనుక లావాదేవీలు మీ యూపీఐ ఐడి ఏదైతే ఉన్నాయో భిన్నంగా వాటిని రెంటిని ఒకేలా భావించి గందరగోళం చెందకూడదు అనమాట. తర్వాత కోటక్ మహీంద్రా బ్యాంక్ నుంచి రావడం జరిగింది. ఎనిమిది వందల పదకొండు పొదుపు ఖాతాలలో ఒక పెద్ద మార్పులు అమల్లోకి వచ్చింది. బ్యాంక్ శాఖల మరియు నగదు డిపాజిట్ యంత్రాల ద్వారా చేసే నగదు లావాదేవీలు ఛార్జీలను సవరించారనమాట. సో నెలలో మొదటి ఉచితంగా లావాదేవీల తర్వాత పంపే ప్రతి ఏదైతే వెయ్యి రూపాయలకు ఐదు రూపాయలు అంటే యాభై గరిష్ట రుసుము వసూలు చేయబడుతున్నట్లు ప్రకటించడం జరిగింది. లేదా నెలకు పదివేలు డిపాజిట్ చేసిన తర్వాత కూడా. ఇక అదేవిధంగా కొరియర్ ద్వారా పిన్ పునరుత్పత్తి, సీనియర్ సిటిజన్ నగదు వాయిదా, పికప్ మరియు బ్యాలెన్స్ స్టేట్మెంట్ వంటి కొన్ని ఛార్జీలు మాఫీ చేయబడ్డాయి. ఏటీఎం తిరస్కరణ ఆ రుసుము అనేది ఇరవై ఐదు రూపాయలుగానే ఉంటుంది, కానీ ఇప్పుడు అది కోటకు దాన్ని ఏటీఎంగా వర్తిస్తుందన్నమాట. అలాగే స్టాండింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎస్ఐ వైఫల్యానికి రుసుముగా రెండు వందల రూపాయల నుంచి వంద రూపాయలు తగ్గించారు. కార్డు రకం ఆధారంగా ఉచిత ఏటీఎం లావాదేవీల పరిమితులు సవరించబడ్డాయి. కొన్ని పరిమితులు మించి రుసుము వసూలు చేయబడతాయి కాబట్టి మహీంద్రా బ్యాంకు ఎనిమిది వందల పదకొండు సేవింగ్ ఖాతా కస్టమర్ లావాదేవీలకు చేసేటప్పుడు పైన పేర్కొన్న నిబంధనలు తప్పనిసరిగా మీ అకౌంట్ ఉన్నట్లయితే డీటెయిల్స్ కట్ అవుతాయి కాబట్టి జాగ్రత్తగా. సో ఒక ప్రతి పంపే వెయ్యికి యాభై రూపాయలు అయితే రుసుము అయితే వసూలు చేయబడతాయి, భారీగా కట్ అవుతాయి అన్నమాట.